నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుందనే ఉత్కంఠ రాజకీయ పార్టీలో కొనసాగుతుంది. మరో 6 రోజుల్లో ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. తెలంగాణలో 17 నియోజకవర్గాల్లో హైదరాబాద్ లోక్సభ స్థానం కాకుండా మిగిలిన 16 నియోజకవర్గాల్లో గెలుపుపైన Congress, బీజేపీ, BRS ధీమాగా ఉన్నాయి. ముఖ్యంగా మెజార్టీ స్థానాల్లో బీజేపీ, Congress మధ్య ప్రధాన పోటీ ఉందని ట్రెండ్ని బట్టి అర్థమవుతుంది. ఈ 16 నియోజకవర్గాల్లో 2 నియోజకవర్గాలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఈ 2 చోట్ల పోరు హోరాహోరీగా జరగడంతో ఎవరు గెలుస్తారనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితి నెలకొంది. సర్వే సంస్థలకు సైతం ఇక్కడ ఫలితం అంతుపట్టడం లేదంటున్నారు. మహబూబ్ నగర్, భువనగిరి ఈ 2 నియోజకవర్గాలు సీఎం రేవంత్ రెడ్డికి ప్రతిష్టాత్మకంగా మారాయి. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం సీఎం సొంత జిల్లా కాగా భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి రేవంత్కు దగ్గర వ్యక్తిగా ఉన్నారు. దీంతో ఈ 2 నియోజకవర్గాల్లో తప్పనిసరిగా గెలిచేందుకు Congress సర్వం ఒడ్డింది. ఈ 2 చోట్ల బీజేపీ నుంచి బలమైన అభ్యర్థులు ఉండడంతో మహబూబ్ నగర్, భువనగిరిలో బీజేపీ Congress మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటీ జరిగింది. ఇక్కడ ఎవరు గెలిచినా సరే 10 నుంచి 20 వేల లోపు మెజార్టీతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి Congress అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా మాజీ మంత్రి డీకే అరుణ పోటీ చేశారు. డీకే అరుణకు జిల్లాపైన మంచి పట్టుంది. ఆమెకు జిల్లాలో ఉండే మనిషిగా గుర్తింపు కూడా ఉంది. 2019 లోక్సభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ ఎంపీగా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచారు. అవే ఎన్నికల్లో Congress అభ్యర్థిగా పోటీ చేసిన వంశీచంద్ రెడ్డి 1,93,631 ఓట్ల తేడాతో మూడో స్థానంలో నిలిచారు. డీకే అరుణ 70,000కు పైగా ఓట్ల తేడాతో BRS అభ్యర్థి మన్నం శ్రీనివాసరెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. డీకే అరుణకు వంశీచంద్రరెడ్డికి మధ్య దాదాపు 1,40,000 ఓట్ల తేడా ఉంది. ఈ ఎన్నికల్లో డీకే అరుణ, వంశీచంద్రరెడ్డిల మధ్య రసవత్తరమైన పోరు జరిగింది. ఎన్నికల ప్రచారంలో ఒకరిపైన ఒకరు మాటల యుద్ధం కొనసాగించారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి వంశీచంద్ రెడ్డి గెలుపు కోసం తీవ్రంగా కృషి చేశారు. దీంతో ఇక్కడ ఎవరు గెలుస్తారనేది ఆసక్తికరంగా మారింది. సర్వేలను బట్టి పరిశీలిస్తే Congress అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గెలిచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. తెలంగాణలో మరో హాట్ సీట్ భువనగిరి. ఈ లోక్సభ స్థానంలో ఎవరు గెలుస్తారో చెప్పడం అంత ఈజీ కాదు. Congress కు కంచుకోటగా, కోమటిరెడ్డి బ్రదర్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న ఈ నియోజకవర్గంలో గెలుపు Congress కు అత్యవసరం. ఈ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంత ఓటర్లు అధికంగా ఉంటారు. దీంతో ఇక్కడ Congress ఈజీగా గెలుస్తుందని అంతా అంచనా వేశారు. కానీ బీజేపీ నుంచి మాజీ ఎంపీ బోరా నర్సయ్య గౌడ్ను రంగంలోకి దింపడంతో ఆయన Congress కు గట్టి పోటీ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా పేరొందిన చామల కిరణ్ కుమార్ రెడ్డికి Congress టికెట్ ఇవ్వడంతో ఈ నియోజకవర్గంలో విజయం కోసం కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి వచ్చిందని ఆ పార్టీ నాయకులు కొందరు చెప్తున్నారు. భువనగిరిలో బీసీ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ. బూర నర్సయ్య గౌడ్ బీసీ కావడంతో ఆ వర్గం ఓట్లు తమకు పడతాయని బీజేపీ ఆశిస్తుంది. గెలుపుపైన Congress ధీమా వ్యక్తం చేస్తున్న ఓటమి భయం వెంటాడుతుందనే ప్రచారం జరుగుతుంది. ఈ రెండు నియోజకవర్గాల్లో ఓటర్లు ఎవరికి అనుకూలంగా తీర్పిచ్చారనేది జూన్ 4న తేలనుంది. అయితే ఈ రెండు చోట్ల ఒకే పార్టీ గెలిస్తే మాత్రం రాజకీయంగా ప్రత్యేక గుర్తింపు రానుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.